నమస్తే అండి అందరికీ, నేను మీ లక్ష్మిని. Welcome to our channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి పచ్చిమిర్చి tomato chutney అండి. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా అయిపోతుంది. ఇంట్లో ఏవి కూరగాయలు లేని టైంలో కూడా తొందరగా చేసేసుకోవచ్చు. చాలామంది ఇట్లా ఏం చేసి మిక్సీకి వేస్తారు, అది టేస్ట్ ఉండదు. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా నేను ఎలా చేశానో అలా చేయండి మీరు కూడా, చాలా బాగుంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు వచ్చి చూపిస్తున్నాను చూడు. పచ్చిమిర్చి, టమోటో, కొంచెం కొత్తిమీర, కొన్ని మెంతులు, ఆవాలు జీలకర్ర, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకు. లాస్ట్ కొంచెం పల్లీ పౌడర్ వేసుకుందాం, అప్పుడు చూపిస్తా వేసేటప్పుడు. chutney చేసే ప్రాసెస్ చూపిస్తాను, స్టెప్ బై స్టెప్ రండి చూద్దాం. పచ్చిమిర్చి chutney లో కొంచెం పల్లీలు కూడా వేద్దాము. ఇప్పుడు ఫస్ట్ స్టవ్ వెలిగించి పల్లీలు వేయించి పక్కన పెట్టేసుకుందాం. పల్లీలు కొంచెం దోరగా వేయించేసి పక్కన పెట్టేద్దాము. పల్లీలు బాగా దోరగా వేగిపోయినాయి, తీసేద్దాము. కుక్కర్లో అయితే తొందరగా సింపుల్గా అయిపోతుంది. ఒకటేసారి తాళింపు వేసి పెట్టేస్తే మళ్ళీ తాళింపు వేయాల్సిన అవసరం లేదు. ఆ కుక్కర్ వేడయ్యేలోపు టమాటో కట్ చేసుకుందాము. చాలామంది వీడియోలో చూస్తాను ఇట్లా ఈ తుమ్ములు కట్ చేయకుండా అట్లే వేస్తారండి, అలా వేయకూడదు. ఇవి కట్ చేసేలా టమాటాలన్నీ ఇట్లా పొడుగు కట్ చేసేస్తున్నానండి 4 పీసులుగా. ఇప్పుడు కుక్కర్ వేడైపోయింది, ఆయిల్ వేసుకుందాం. ఈ స్పూన్తో 2 స్పూన్లు వేద్దాం ఆయిల్. మళ్ళీ తాళింపు వేసేది ఉండదు కదా. ఆయిల్ వేడైపోయింది, కొంచెం మెంతులు, ఆవాలు జీలకర్ర వేసేద్దాము. ఇప్పుడు ఇవి కచ్చాపచ్చా నలుగొట్టి పెట్టినా కదా, వెల్లుల్లి రెబ్బలు వేసేద్దాము. అలాగే మిర్చి వేసేద్దాము. మిర్చి కొంచెం దోరగా వేగిన తర్వాత టమాటో వేద్దాము. మిర్చి ఇలా వేగిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు, ఈ టమాటో వేసేద్దాం.
కాసేపు మూత పెట్టి మగ్గనిద్దాం ఆయిల్లో. మగ్గిపోయినాయి కొంచెం ఆయిల్లో ఇవి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేద్దాం. దీంట్లో 1.5 స్పూన్ సాల్ట్ వేద్దాం. సాల్ట్ వేసేసినాం కదా, ఇప్పుడు కొత్తిమీర వేసేసి కొన్ని వాటర్ వేద్దాము. అన్నంలో తినే బాగుంటుంది. వాటర్ వేసేసినాను కదా, ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి ఒక 3 విజిల్ రానిచ్చేద్దాం. కుక్కర్ విజిల్ వచ్చేలోపు పల్లీలు పౌడర్ చేసేద్దాము. పల్లీల పౌడర్ రెడీ అయిపోయింది. ఈ మాత్రం వేసుకుంటే చాలు. అది కుక్కర్ 3 విజిల్లు వచ్చిన తర్వాత దాంట్లో వేసి పప్పు గిత్తో అనిపేద్దాము. కుక్కర్ 3 విజిల్లు వచ్చేసినాయి. స్టవ్ ఆఫ్ చేద్దాము. అది ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత పల్లీల పౌడర్ వేసి chutney రామేద్దాం. ప్రెషర్ పోయేసింది, తీసి రామేద్దాము. ఇలా బాగా మెత్తగా ఉడికిపోయినాయి చూడండి, 3 విజిల్లు వేయించింటే. తాలింపులో ఎల్లిపాయలు కొంచెం అట్లా నలగొట్టి వేసేసినామంటే స్మెల్ మంచిగా ఉంటుంది, టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇంకా కొంచెం అన్నం తినాలనిపిస్తుంది. ఇది మెనిపేటప్పుడు వాటర్ తీసేసినామంటే మిర్చి అన్నీ బాగా మెదిగిపోతాయి. తర్వాత పల్లీల పౌడర్ వేసుకునేటప్పుడు ఆ వాటర్ వేసేసి మెదిపేద్దాం. మిర్చి టమాటా మెదిగిపోయింది, పల్లీ పౌడర్ వేసేద్దాం ఇందులో.
ఇలా పల్లీల పౌడర్ వేసి చేసుకున్నామంటే అన్నంలోకి తినొచ్చు, దోశలోకి తినొచ్చు, చపాతీలోకి కూడా బాగుంటుంది. చూసాక సింపుల్గా అనిపిస్తుంది ఇది, అయినా టేస్ట్ బాగుంటుంది. chutney తొందరగా అయిపోతుంది, తినేకి బాగా రుచిగా ఉంటుంది. ఈ వాటర్ వేద్దాం. పల్లీల పౌడర్ అంతా వేసేస్తున్నాం కదా, ఈ వాటర్ మొత్తం వేసేసి ఎనిపేద్దాం. వాటర్ ఒకేసారి వేసుకోకూడదండి, మరి ఎక్కువైనాయంటే chutney అంత టేస్ట్ ఉండదు. చూసి 2 సార్లు కొన్ని కొన్ని వేసి మెదిపేసుకుంటే బాగుంటుంది. కరెక్ట్ సరిపోయినాయి. ఇప్పుడు నేను వేసిన వాటర్ దీనికి గ్లాస్ వేసినాను, చిన్న బౌల్ నిండా పల్లీలు తీసుకున్నా, కరెక్ట్ సరిపోయింది. తాళింపు ఏం అవసరం లేదండి, ఒకటోసారి తాళింపు వేసి ఉడకబెట్టేస్తున్నా కదా, అయిపోయింది. ఇంకా chutney కరెక్ట్ సరిపోయిందండి, ఇంకేం అవసరం లేదు. ఇంకా బౌల్లోకి తీసేసుకోవడమే. chutney రెడీ అయిపోయిందండి. టమాటో, పచ్చిమిర్చి, కొద్దిగా పల్లీ పౌడర్ వేసి చేసింది. చాలామంది ఇట్లా ఏం చేసి మిక్సీకి వేస్తారు, అది టేస్ట్ ఉండదు. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ట్రై చేసి మీకు నచ్చిందంటే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి షేర్ చేయండి. తప్పకుండా చూడండి వీడియో, ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నేను చేసిన ప్రాసెస్ ఎట్లా ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా నేను ఎలా చేశానో అలా చేయండి మీరు కూడా, చాలా బాగుంటుంది.